ఇది జాజ్పూర్లో గిరిజాదేవి, వాళ్ళు బిరజాదేవి అంటారు. శక్తిపీఠం అష్టాదశ పీఠాలో ఒకటి. దీని లోపల అమ్మవారి మొహంలో పంచదేవతలు ఉన్నారు. చంద్రుడు, సూర్యుడు, గణపతి, వాసుకి అలా. ఇది బావి. ఈ బావితో అమ్మవారికి అభిషేకం చేస్తారు, బావిలో నీళ్లతో. చాలా పురాతనమైనది. ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా వేరేగా ఉంది. ఇక్కడ ఇది నాభిగయ అంటారు. నాభిగయ బాబా బైద్యనాథ్ తెలుగులో కూడా రాశారు ఇక్కడ. బైద్యనాథ్, నాభిగయ, శివుడు. ఇది ఎంట్రన్స్. ఇది కటక్ నుంచి భద్రక్ అనే ఊర్లో ఇక్కడ ఉంది. భువనేశ్వర్ నుంచి 2 గంటల 15 నిమిషాల జర్నీ. ఇక్కడ వైతరణి రివర్ ఉంది పక్కన. ఇది నాభిగయ. అక్కడ విష్ణుపాదం ఉంది, ఇక్కడ ఇలా ఉంది. పిఠాపురంలో ఒకటి పాదగయ.
పద పద జీవన్ పద
ఇక్కడ ఏదో ఉంది లోపల, శివలింగం ఉంది.
వర్షం పడలేదు,
ఎండగా లేదు.